మీకోసం కాల్ సెంటర్ డబల్ వన్ డబల్ జీరో సేవలను వినియోగించుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ శనివారం ప్రకటనలో తెలిపారు అర్జీదారులు దాఖలు చేసిన తమ అర్జీలు ఇప్పటికీ పరిష్కారం కాకపోయినా లేదా తమ ఫిర్యాదులకు సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి పదకొండు వందల నెంబర్ కు కాల్ చేయవచ్చని తెలిపారు అర్జీదారులు వారి అర్జీలు నమోదు చేసుకోవడానికి వెబ్సైట్ లో వారి యొక్క అర్జీల నమోదు చేసుకోవచ్చని తెలిపారు ప్రజల అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలకు పరిష్కారం పొందాలని జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొంటారని తెలిపారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో తమ వివరాలతో పాటు వారి సమస్యలకు సంబంధించిన అర్జీలను అందజేయాలని తెలిపారు అర్జీదారులు గతంతో ఇచ్చిన అర్జీలకు సంబంధించిన స్లిప్లను తీసుకురావాలని సూచించారు సమస్యలు మెసేజ్ వస్తుందని అర్జీదారులు వారి ను చెక్ చేసుకోవచ్చని తెలిపారు నోటీసులు అండోస్మెంట్ ను వాట్సాప్ లో పంపిస్తున్నామని తెలిపారు అండాస్మెంట్ బై రిజిస్టర్ పోస్ట్ మీకు ఇస్తున్న అడ్రస్ కు పంపిస్తున్నామని తెలిపారు అర్జీ ఇచ్చేటప్పుడు దానిని కరెక్ట్ గా దానిని పూరించాలని తెలిపారు రిపీటెడ్ అర్జీదారులు పాత రసీదును తీసుకురావాలని తెలిపారు జిల్లా ప్రజలు పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు